అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవై తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. తులారాశి వారు తమ జీవితంలో అన్ని విషయాలలో సమతుల్యతను కోరుకుంటారు. నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని కోణాలను ఆలోచిస్తారు. ఇది వారికి చాలా న్యాయంగా, నిష్పక్షపాతంగా ఉండేలా చేస్తుంది. తులారాశి వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరు ఎవరి పక్షం వహించకుండా వాస్తవాలను బట్టి నిర్ణయం తీసుకుంటారు. వీరికి అందం పట్ల గొప్ప ఆకర్షణ ఉంటుంది. కళలు, సంగీతం, మంచి దుస్తులు, అందమైన వస్తువులు మరియు చక్కగా అలంకరించిన ఇల్లు అంటే చాలా ఇష్టం. తమ చుట్టూ ఉన్న పరిసరాలు ఆహ్లాదకరంగా, అందంగా ఉండాలని తులారాశి వారు ఎప్పుడూ కోరుకుంటారు. తులారాశి వారు చాలా స్నేహపూర్వకంగా, సరదాగా ఉంటారు. వీరు ఇతరులతో సులభంగా కలిసిపోతారు. కొత్త స్నేహితులను చేసుకుంటారు. వీరు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వీరి సంభాషణ చాతుర్యం వల్ల అందరినీ ఆకర్షిస్తారు. తులారాశి వారు అన్ని కోణాలను ఆలోచించడం వీరి బలం అయినప్పటికీ కొన్నిసార్లు అది బలహీనంగా మారుతుంది. వీరు ఒక నిర్ణయానికి రావడానికి చాలా సమయం తీసుకుంటారు. చిన్న విషయాలకు కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల కొన్ని అవకాశాలు వీరికి కోల్పోవచ్చు. వీరు గొడవలకు చాలా దూరంగా ఉంటారు. బంధాలు, సంబంధాలను చాలా విలువనిస్తారు. ఎదుటి వారితో సామరస్యంగా, కలిసికట్టుగా ఉండటానికి ప్రయత్నిస్తారు. సంఘర్షణను నివారించడానికి కొన్నిసార్లు తమ అభిప్రాయాలను కూడా పక్కన పెడతారు. ప్రేమ సంబంధాల్లో వీరు చాలా శ్రద్ధ తీసుకుంటారు. తమ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి చాలా ప్రయత్నిస్తారు. శృంగారం, అనుబంధం మరియు లోతైన సంభాషణకు వీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. అందుకే ఎల్లప్పుడూ ఒక బంధంలో ఉండటానికి కోరుకుంటారు. తులారాశి వారికి మంచి విశ్లేషణాత్మక నైపుణ్యాలు ఉంటాయి. ఈ రాశి వారు తర్కీకంగా ఆలోచిస్తారు మరియు సమస్యలను పరిష్కరించడంలో నిపుణులు అని చెప్పుకోవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, చర్చల్లో పాల్గొనటానికి ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. ఈ లక్షణాలు తులారాశి వారి వ్యక్తిత్వాన్ని ప్రధానంగా సూచిస్తాయి. అయితే ప్రతి వ్యక్తిలో ఈ లక్షణాలన్నీ ఒకే స్థాయిలో ఉండకపోవచ్చు.
తులారాశి వారికి ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవై తేదీలు వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజులుగా మారబోతున్నాయి. ఈ నాలుగు రోజులు మీరు ఎదురు చూస్తున్న అనేక మార్పులు, సంతోషాలు మరియు కొన్ని ఆలోచింపజేసే సంఘటనలను మీ జీవితంలోకి తీసుకురానున్నాయి. ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా మారుస్తాయి. ఆగస్టు పదిహేడు ఈ రోజు మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం మేలుకుంటుంది. మీ మాటలకు బలం ఉంటుంది. మీ ఉనికికి విలువ ఉంటుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించేవారు ముందుకు వస్తారు. మీరు మీ ఆలోచనలను నిర్భయంగా, స్పష్టంగా చెప్పగలరు. దీనివల్ల మీ తోటి ఉద్యోగులు మరియు పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి ఇది భావోద్వేగాలను వ్యక్తం చేసే రోజని చెప్పుకోవచ్చు. ఒక చిన్న మాట, ఒక చిన్న చూపు మీ మనసులో ఉన్న భావాలను ఎదురువారికి చేరుస్తుంది. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. డబ్బు విషయంలో చిన్న లాభం రావచ్చు, కానీ ఆ లాభం మీలో కొత్త ఉత్సాహం నింపుతుంది. మీరు ఊహించని చోటు నుండి ఈ లాభం రావచ్చు. అయితే తులారాశి వారికి ఆరోగ్యం పరంగా మీ మనసు ప్రశాంతంగా, శరీరం చురుగ్గా ఉంటుంది. మీరు చేసే పనుల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఆగస్టు పద్దెనిమిది అవకాశాల ద్వారం తెరుచుకుంటుంది. ఈ రోజు మీకు అదృష్టం కరుణించే సమయమని చెప్పుకోవచ్చు. తులారాశి వారు కొన్ని రోజులు ఎదురు చూసిన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెడితే మంచి ఫలితాలను రావచ్చు. కొత్త వ్యాపార భాగస్వాములు కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు పొందే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఒక సంతోషకరమైన వార్త వింటారు. ఇది మీ కుటుంబ సభ్యులందరికీ ఆనందాన్ని ఇస్తుంది. డబ్బు విషయంలో కొంత అనుకోని ఆదాయం రావచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన మీ భావోద్వేగాల రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మీ హృదయాన్ని తాకే సంఘటనలు జరుగుతాయి. మీ పాత స్నేహితుడి నుంచి ఒక కాల్ రావచ్చు. పాత జ్ఞాపకాలు మీ మనస్సును తాకుతాయి. ఇది మీ మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. ప్రేమికులకు ఇది భావాలను గుండె లోతుల్లో నుంచి బయటకు వచ్చే సమయమని చెప్పుకోవచ్చు. మీ మధ్య ఉన్న ప్రేమ మరింత లోతుగా మారుతుంది. ఉద్యోగంలో మీ ఐడియాలను అందరూ మెచ్చుకుంటారు. కానీ కొంత ఒత్తిడి కూడా ఉంటుంది. ఈ ఒత్తిడిని అధిగమించుకోవడానికి ప్రణాళికబద్ధంగా పనిచేయడం అవసరం. డబ్బు విషయంలో పెద్ద మార్పులు లేకపోయినా మీరు చేసే ఖర్చులు సంతోషాన్ని ఇస్తాయి. మీరు ఇష్టపడే వారికి బహుమతులు కొనుగోలు చేయడం ద్వారా ఆనందం పొందుతారు.
అయితే తులారాశి వారికి ఆరోగ్యం పరంగా మీకు విశ్రాంతి అవసరం అని చెప్పుకోవచ్చు. మానసిక ఒత్తిడి కారణంగా కొద్దిగా అలసట అనిపించవచ్చు. సాయంత్రం కొద్దిగా ధ్యానం లేదా ప్రార్థన చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆగస్టు ఇరవై తేదీన ఈరోజు మీ జీవితంలో ఒక కొత్త ఆరంభమని చెప్పుకోవచ్చు. మీ కలలు నిజమయ్యే దిశలో మొదటి అడుగు వేయవచ్చు. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద మార్పులను దారితీయవచ్చు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభం కావచ్చు. ఈ ప్రాజెక్టులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. ఉద్యోగంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కీర్తి గౌరవం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఇది సంబంధాన్ని మరో దిశకు తీసుకువెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. పెళ్లి గురించి లేదా కలిసి జీవించడం గురించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో మంచి స్థిరతత్వం ఏర్పడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతం అవుతుంది. ఆరోగ్యం పరంగా మీరు చేసే చిన్న మార్పులు పెద్ద ప్రయోజనాలు ఇస్తాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. సాయంత్రం కుటుంబంతో గడిపే సమయం మీ హృదయాన్ని నింపేస్తుంది. తులారాశి వారికి ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం లాంటివి. ఈ కాలం కేవలం ఆర్థిక లాభాలు, విజయాలు మాత్రమే కాకుండా మీ మనసుకు, హృదయానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. ఆగస్టు పదిహేడున మీలో పెరిగిన ఆత్మవిశ్వాసం ఆగస్టు పద్దెనిమిదిన మీకు లభించిన అవకాశాలను నాంది పలుకుతుంది. ఆ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆగస్టు ఇరవైన మీ జీవితంలో ఒక కొత్త ఆరంభాన్ని చూస్తారు. అయితే ఆగస్టు పంతొమ్మిదిన భావోద్వేగాలు మీ వ్యక్తిత్వానికి మరింత లోతును, బంధాలకు మరింత బలాన్ని చేకూరుస్తాయి. తులారాశి వారు మీరు ఈ నాలుగు రోజుల్లో మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి సంతోషం, ప్రతి విజయం వెనుక మీ కృషితో పాటు మీ సానుకూల దృక్పథం దాగి ఉంది. మీ జీవితాన్ని శాంతి, ప్రేమ మరియు సమతుల్యతతో నింపడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ కాలంలో స్పష్టమైన ఫలితాలను ఇస్తాయి. మీ మనసు ప్రశాంతంగా, మీ హృదయం సంతోషంగా ఉన్నప్పుడు మీ కలలు వాస్తవంగా మారుతాయి. jyothisham కేవలం ఒక మార్గదర్శకం మాత్రమే. ఈ నాలుగు రోజులు మీరు అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని మీ భవిష్యత్తును మీరే అందంగా నిర్మించుకోవచ్చు. చూశారు కదండి, తులారాశి వారికి ఆగస్టు పదిహేడు నుండి ఇరవై తేదీ వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ధన్యవాదములు.